16 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో 16 పథకాలను అమలు చేశామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. తిరుపతిలోని కచ్చపి ఆడిటోరియంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అనగాని ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 14,375 మంది ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు 21,56,25,000 రూపాయలు విడుదల చేశారు. అన్ని వర్గాల్లో సంక్షేమం అమలు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు.
ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం, అంటే మేనిఫెస్టో చెప్పలేదు కానీ దాని తర్వాత కొంచెం కష్టం వచ్చిందని చెప్పేసి తెలుసుకుని వారికి న్యాయం చేద్దామని చెప్పే లక్ష్యంతో ఒక మంచి కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే అన్ని రంగాల్లో కూడా సంక్షేమం అనేది అమలు చేయాలి, ప్రతి కుటుంబం కూడా సుభిక్షంగా ఉండాలని ఆలోచించేటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి సూపర్ 6 అని మేము చెప్పాం, సూపర్ హిట్ అని చెప్పాం. కానీ 16 నెలల్లో 16 పథకాలు చేసిన గొప్ప ప్రభుత్వం అంటే అది ఈ కూటమి ప్రభుత్వం. ఒక పాజిటివ్ వైబ్ వస్తా ఉంది ప్రతి దగ్గర. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ప్రతి చిన్నవాడు కూడా ఆనందంగా ఉండాలి, రాబోయే తరాలకి మంచి చేయాలని తపనతో పనిచేస్తారు. గత పరిపాలకులు మేము చేశాం, మేము చేసింది కాపీ కొట్టారని చెప్పి చెప్పుకుంటాను. నేను డైరెక్ట్గా అడుగుతా ఉన్నా ప్రెస్ ద్వారా, ఎవరు ఎవరు కాపీ చేయరు. మంచి కార్యక్రమం ఉంటే దాన్ని ముందు తీసుకెళ్తారు ప్రభుత్వం. గతం కంటే కూడా ఎక్కువ మందికి ఇవ్వాలని చెప్పే లక్ష్యంతో 2,90,000 మందికి ఇస్తా ఉన్నారు. ఇంకా ఎవరున్నా కూడా తప్పకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం నాయకులు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తాను.